ఏం భుజించాలా? బైబిల్ చెప్తుంది జీవాహారాన్ని భుజించాలి. బైబిల్ చెప్తుంది సచ్చిన వారి బలి మాంసమును భుజించొద్దు అన్నాడు. Praise the lord. ఎవరు మాంసం అంట? ఎవరు మాంసమ్మా? పంది మాంసం కాదు. స్తోత్రం చెప్పండి. ప్రేమైన దేవుని, చచ్చిన వారి బలి మాంసం అంటే దాని అర్థం ఏందో చెప్పనా? దాని అర్థం ఏం చెప్పాడంటే, ఓ పాస్టర్ గారు ఏం చెప్పాడంటే, చచ్చిన వారి బలి మాంసం అంటే అదే ఈ చనిపోయిన తర్వాత జ్ఞాపకార్థ కూడా పెడతారు చూడండి, ఆ రోజు మాంసం వండుతారు కదా, అది అన్నట్టుగా చెప్పాడు. కానీ బైబిల్ అలా చెప్పట్లా. పాపముల చేతను పాపముల చేతను కిటి అపరాధముల చేత చచ్చిన వారిని, ఆ చచ్చినోళ్ళు బలులు అర్పిస్తారు చూడండి. చచ్చిన బలులు అర్పించేది ఎవరు? చచ్చిన వాళ్ళు బతికిన వాళ్ళ? చెప్పట్లా మీరు. మనం బలులు అర్పిస్తామా? దహన బలులు నైవేద్యములు నీవు కోరవుగా. ఏంటంట యేసన్న గారు ఎంత బాగుపడాడు. ఆయన దహన బలులు కోరడు, నైవేద్యం ఆయనకు అవసరం లేదు. ఆయన అంటాడు, విరిగి నలిగిన హృదయం నాకు ఇష్టమైన బలి అన్నాడు. ప్రైజ్ బలులు అర్పించేది ఎవరు మరి? వాటికి వీటికి అర్పించినవి ఉంటాయి చూడండి, అవి మనం తినకూడదు. స్తోత్రం చెప్పండి. ఈ తినేవారు ఏ తినేవాళ్ళు? ఈ ఆహారం తినేవాళ్ళు ఆ ఆహారం తినకూడదు. మనోళ్ళు వాటాలు వేసుకొని పంచుకుంటారు చూడండి, నాకు ఒక కూర నీకు ఒక కూర అని. ఇంకా పూర్తిగా ఇవ్వాలన్నా? దేవుని స్తోత్రం చెప్పండి. ఎవరెవరో ఎక్కడెక్కడో బలులు ఇచ్చినవి కూడా తీసుకొచ్చుకొని తింటున్నారు చూడండి. దీనిని ఏమంటారంటే చచ్చిన వారి బలి మాంసమును భుజించకూడదు అన్నాడు. ఎక్కడ తెచ్చారు వీళ్ళు? ఎక్కడ తెచ్చారంటే లోకంలో ఉన్న వాళ్ళందరూ ఎవరు? బలుడర్పించే వారు అందరూ ఎవరు? స్తోత్రం చెప్పండి. ప్రతి పండక్కి మాంసం వండుకొని తినొచ్చా చెప్పండి? మాంసం తినడం తప్పు కాదు, కానీ వాళ్ళ పేరిట వచ్చే పండగల మాంసం తినటం తప్పు. అర్థమైంది మీకు ఇప్పుడు? వాళ్ళు తింటున్నారు, మనోళ్ళు కూడా తింటున్నారు. తప్ప కాదా? ఏం తినాలి మనం, ఏం తినకూడదో కూడా గ్యారంటీగా తెలుసుకోవాలి. ప్రభు తినమంటే తినొచ్చు, ఆ పండు తినకూడదు, అది మంచిది కాదంటే ఏమై